జేబుల్లో చేతులు పెట్టుకుని మాట్లాడే విధానం ఆ హై హ్యాండెడ్నెస్ అసలు ఏంటి అని అసలు అర్థం కావట్లే ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్దాం అనుకుంటున్నారు అంటే ఈ తరహాలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి మీకు ఏదన్నా ఉంటే మీ అల్లుడికో మీ బావకో మీరు కంప్లైంట్ చేసుకోండి అంతేగాని తొమ్మిదో పేరు వేసారు నా పేరు అది మీకు అసెంబ్లీలో చెప్పాలా ఏదన్నా ఉంటే మీరు మీ పార్టీ మీటింగుల్లోనో లేకపోతే మీ దాంట్లోనో పెట్టుకోండి అంటే మీ స్థాయి ఏంటనేది మీ జనసేన వాళ్ళు చూపించారు తొమ్మిదో పేరు వేసి అసలు మీరు మాట్లాడే విధానం అసలు నేను అడుగుతా ఉన్నా డైరెక్ట్గా అసెంబ్లీలో మీరు ఈ పదజాలం వాడచ్చా బహుశా బ్రీత్ అనలైజర్ పెట్టేమో అసెంబ్లీకి వచ్చినప్పుడు కూడా మీకు ఆ రకమైన పరిస్థితులు మీరు ఈ అసెంబ్లీలో తీసుకొస్తున్నారు ప్రజలు గమనిస్తూ ఉన్నారు అది మర్చిపోవద్దు జనరల్గా మీరు బాలకృష్ణ గారు మాట్లాడే మాటలు ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడిన విధానం ఒకసారి మీరు కంపేర్ చేయండి ఆ మాట తీరు ఏ రకంగా ఉందో ప్రజలకు అర్థమవుతుంది